అయితే ఆడుకుంటుందని పాపని ట్రాక్టర్ మీద ఏడిస్తే ట్రాక్టర్ పైన కూర్చుండబెట్టిర్రు. అప్పటికే ఇక పాప
karimnagar రూరల్ మండలం బహదూర్ ఖాన్పేట గ్రామంలో బుధవారం ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. జస్విత అనే మూడు సంవత్సరాల బాలిక ట్రాక్టర్పై ఆడుకుంటున్న క్రమంలో దానికే ఉన్న చాబిని ఆన్ చేయడంతో ఆ ట్రాక్టర్ కాస్త వేగంగా వెళ్ళి ఆ బావిలో పడి ఆమె మృత్యువాత పడింది. స్థానికులు గమనించి వెంటనే అందరికీ సమాచారం అందించారు. పోలీసులకు కూడా సమాచారం అందించడంతో క్రేన్ సాయంతో ఆ ట్రాక్టర్ను, ఆ బాలికను, ఆ పాపను బయటకు తీశారు. మొత్తానికైతే ఆ బుధవారం మాత్రం గ్రామస్తుల రోదనలు మిన్నంటాయి. అయితే ఆ స్థాని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సమాచారం అందించడంతో వాళ్ళు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని ఆ తల్లిదండ్రులు మాత్రం కన్నీటి పర్యంతమయ్యారు. అసలేంది ఆ బుధవారం సాయంత్రం అంటే బుధవారం నిన్న ఏం జరిగింది, ఆ పాప అలా అందులో ఎలా పడిపోయింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ స్థానికంగా ఉండే గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, అసలు నిన్న ఏం జరిగింది?
ట్రాక్టరు చెట్టు కింద ఉన్నది. తీయవన్న వల్ల మండ కొడతాం, తీయవన్న వల్ల తీసిర్రు. తీసిన వాళ్ళే ఆ పిల్ల తాళ ఇట్లా అన్న వాళ్ళే పోయి బావిలో పడ్డది. బావిలో పడి చిన్న జేసీబీ వస్తే రాలేదు. మళ్ళీ పోయి పెద్ద జేసీబీకి ఫోన్ చేసినాక వచ్చినాక ట్రాక్టర్ గుంజినాక పాప దొరికింది. తీసేసరికి పానం పోయింది అలానే.
ధర్మారం మండలం బొమ్మారెడ్డిపల్లె. నేను ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది ఇక్కడే ఉన్నది. అయితే ఆడుకుంటుందని పాపని ట్రాక్టర్ మీద ఏడిస్తే ట్రాక్టర్ పైన కూర్చుండబెట్టిర్రు. కూర్చుండబెట్టినాక తాళం చేయి తీసుడు వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. ఆన్ చేసుడుతో డైరెక్ట్ పోయి బావిలో పడిపోయింది. అప్పటికే ఇక పాప ఎంత వెతికినా కానీ కనబడలేదు. ఒక పది పదిహేను మంది బావిలో దిగి వెతకడం జరిగింది, కానీ దొరకలేదు. తర్వాత జేసీబీకి ఫోన్ చేసి తీసుకొని వచ్చినా కానీ ట్రాక్టర్ బయటికి రాలే. మళ్ళీ క్రేన్ సాయంతో ట్రాక్టర్ను బయటికి తీసేసరికి పాప అప్పటికే చనిపోయి ఉన్నది.
అయితే బొమ్మారెడ్డిపల్లె గ్రామానికి చెందిన గడ్డం రమ్య అంజిరెడ్డికి ఇద్దరు కూతుర్లున్నారు. ఈ క్రమంలో వాళ్ళ మేనత్త కూతురింటికి నాలుగు రోజుల క్రితం ఆ జస్వితను పంపారు. ఈ క్రమంలో ఆమె చింత చెట్టు కింద ఆడుకుంటున్న క్రమంలో ఈ చెట్టు కొట్టడం జరిగింది. చెట్టు కొడుతుంటే ఈ చింత చెట్టు కింద కింద ఉన్న ట్రాక్టర్ మాత్రం పక్కకు పెట్టడం పెట్టాలని వాళ్ళు చెప్పడంతో ఆ పాప, అదేవిధంగా ఆ పాప యొక్క బావ ఆ ట్రాక్టర్ను పక్కకు పెట్టి ఆ బావ కిందికి దిగాడు. ఆ చాబీ మాత్రం ఆ ట్రాక్టర్కే ఉండడంతో ఆమె ఆడుకుంటున్న క్రమంలో ఆ ట్రాక్టర్ చాబీ తింపడంతో మాత్రం ఆ ట్రాక్టర్ వేగంగా వెళ్ళి ఆ బావిలో పడిపోయింది. దీంతో మొత్తానికైతే అక్కడ ఆ బావిలో పడిపోయిన వెంటనే గ్రామస్తులు కూడా గాలింపు చర్యలు చేపట్టారు. కానీ ఎంతకు దొరకకపోవడంతో క్రేన్ సాయంతో మాత్రం ఎట్టకేలకు ఆ ట్రాక్టర్ను బయటకు తీశారు. తర్వాత ఆ పాపను కూడా బయటకు తీశారు. ఈ క్రమంలో గ్రామంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి పోస్టుమార్టం అయిన వెంటనే వాళ్ళ సొంత గ్రామమైన ధర్మారం మండలం బొమ్మారెడ్డిపల్లి గ్రామానికి కూడా ఆ పాప డెడ్ బాడీని తీసుకుని వెళ్లారు. అయితే ఈ క్రమంలో మాత్రం అసలే వేసవి సెలవులు సమీపిస్తున్నాయి. ఇలాంటి ఘటనలు చాలా కోకొల్లలుగా నమోదవుతున్నాయి. అంటే చిన్నపాటి నిర్లక్ష్యం ఒక ఉజ్వల భవిష్యత్తున్న ఒక నిండు ప్రాణాన్ని మాత్రం బలికొంటున్నాయి. అంటే తల్లిదండ్రులారా, చిన్నరు పెద్దలు ఎవరైనా కూడా తల్లిదండ్రులారా తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఈ వేసవి సెలవులు సమీపిస్తున్న క్రమంలో చిన్నపిల్లలు అటు ఈతకు కానీ ఇటు వెహికల్స్ పైన కూడా మీరు ఆ చాబీ ఆన్ చేసి పెట్టడం వల్ల, చాబీ దానికే ఉండి పెట్టడం వల్ల తెలిసి తెలియక చిన్నారులు ఆ చాబీని ఆన్ చేయడంతో ఇలాంటి ప్రమాదాలు అయితే జరిగి వాళ్ళ నిండు ప్రాణాలు మాత్రం కోల్పోతున్నారు. దీంతో తల్లిదండ్రులు గుండె లవిసేలా ఏడుస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు అటు పెద్దలు కొంచెం ఆచితూచి వ్యవహరించి వాళ్ళపై నిఘా పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, మనం కూడా కొంచెం వాళ్ళపై శ్రద్ధ చూపి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా మనం జాగ్రత్త తీసుకోవాలని కూడా మా my3 channel కోరుకుంటుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ గ్రామస్తులు మరొక అతను ఉన్నాడు, అతన్ని అడుగుదాం. సార్, అతను ఏం జరిగింది సార్ చెప్పండి.
ఇక్కడ చింత చెట్టు నీడకు ట్రాక్టర్ పెట్టిర్రు. ఆ చెట్టు కొట్టే టైం వచ్చింది. చెట్టు కొడదాము, ట్రాక్టర్ పక్కకు పెట్టమంటే ఆ చిన్న పాపను తీసుకొని ఆ సీట్లో కూర్చుండబెట్టి ఆయన బండి ఆయన తీసి పక్కకు పెట్టి ఆ చాబీ అనేది తీయకుండా ఆయన దిగి పక్కకు పోగానే ఆ పాప ఆడుకుంటూ ఆ చాబీ దింపడంతో ఆ బావిలోకి పోయి అలా తొందరగా పడిపోయింది. ఆ క్రేన్ సాయంతో ట్రాక్టర్ తీసిర్రు. వెతకగానే అమ్మ పాప దొరికింది. అప్పటికే పానం పోయి ఉన్నది.
మొత్తానికి అయితే ఒక విషాదకరణ చోటు చేసుకుంది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. అటు బైక్ తాళం అలా అలానే పెట్టడం వల్ల, ఇటు ట్రాక్టర్లు కానీ ఇటు వెహికల్స్ కానీ అలా పెట్టడం వల్ల ఇప్పటికీ చాలా ప్రమాదాలు జరిగాయి, చాలామంది మృత్యువాత పడ్డారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు కొంచెం దృష్టి పెట్టి ఆలోచించి ఆ వాటికున్న తాళం చీరలను మాత్రం తీసేయండి. పిల్లలను ప్రతిక్షణం గమనిస్తూ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని ప్రతిక్షణం గమనిస్తుండండి. వేసవి సెలవులు సమీపిస్తున్నాయి, అందరూ జాగ్రత్తగా వహించాలని మేము కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, Bahadur Khanpet నుండి.
అయితే ఆడుకుంటుందని పాపని ట్రాక్టర్ మీద ఏడిస్తే ట్రాక్టర్ పైన కూర్చుండబెట్టిర్రు. అప్పటికే ఇక పాప.